నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కాళేశ్వరం ప్రాజెక్ట్ సృష్టికర్త KCR. కాళేశ్వరం విఫల ప్రాజెక్టుగా చూపించాలని కాంగ్రెస్ కుట్ర. పది ఏళ్ల పాలనలో రైతును రాజును చేసిన ఘనత కేసీఆర్ దని మాజీ వ్యవసాయ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ఈరోజు పెద్దపల్లిలో ఎండిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని, రైతులను ఆదుకోవాలని ముప్పై ఆరు గంటల దీక్షను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే వ్యవసాయ రంగాన్ని అస్థిరపరిచి రైతులను ఆగం చేసిందని అన్నారు. గత పది సంవత్సరాలుగా ఒక ఏకరం ఎండకుండా పంటలను కాపాడితే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను లక్షల ఎకరాల పంట ఎండిపోవడానికి ఏకంగా రెండు వందల మంది రైతుల ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అయిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఫోన్ ట్యాపింగ్ అని అసలు విషయాన్ని దారి మళ్లిస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు రుణమాఫీ, ధాన్యం కొనుగోలుపై బోనస్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ప్రజలకు ఇచ్చేదైతే ఇవ్వాలి కదా, ప్రజలకు ఇచ్చేది ఇవ్వకుండా మీరు ఏ రకంగా సాంత్వనపరుస్తారు? ప్రజలకు ఇచ్చేది ఇవ్వకుండా, ప్రజలు ఏం కోరుతున్నారో అది చేయకుండా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన నలుగురిని నాయకులు చేసుకుంటే అయిపోతుందా? ఏ సిగ్గు అనిపిస్తుంది. ఇక కొన్ని మాటలు అనాలంటేనేమో సంస్కారం అంటే వస్తుంది. ఇక మేము కనిపించిన బిడ్డలు తీసుకొని పోయి నువ్వు మూత పెట్టుకొని నేను మనగలం అంటే ఎట్లా భయ్? నాకు అర్థం కాదు. ఇదేమి ఇదేం నీతి? లోతుగా విశ్లేషిస్తే రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చూస్తే పలు కారణాల చేత రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఏ పార్లమెంట్ అన్నా తీసుకోండి, ఒకప్పుడు లేదా నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి వ్యక్తే కాంగ్రెస్ క్యాండిడేట్, బీఆర్ఎస్ లో ఉన్న వ్యక్తే బీజేపీ క్యాండిడేట్, మళ్ళీ బీఆర్ఎస్ లో ఉన్న మనం అసలు బీఆర్ఎస్, మళ్ళీ మన క్యాండిడేట్. కొన్ని ఏమో నూట ముప్పై ఏడేళ్ల కాంగ్రెస్ కు క్యాండిడేట్లు దిక్కులేరు, అరవై డెబ్బై ఏళ్ళ జనసంఘ్ తర్వాత బీజేపీ క్యాండిడేట్లు దిక్కులేరు. ఇక మీరంట బీఆర్ఎస్ లేకుండా చేస్తామని ఒకడు మాట్లాడతాడు, తుడిచేస్తామని ఒకడు మాట్లాడతాడు, బొంద పెడతామని ఒకడు మాట్లాడతాడు. మా ఇతరం లేకపోతే నీకు మళ్ళా పంటనే లేదురా సన్నాసి, మమ్మల్ని లేకుండా నీవేడా చేస్తావు. వంద బర్రెలు పెట్టుకున్నా హర్యానా పోయి దున్నపోతు చేస్తారు మళ్ళా సంతతి కావాలని.
ఇవాళ నీ సంతతి కావాలంటే మళ్ళీ ఇగో మేమే దిక్కవుతున్నాం. మాట్లాడేటప్పుడు శరం ఉండి మాట్లాడాలి. మాట్లాడితే కేసీఆర్ మీద ఆధిపత్యం చెలాయించాలి, కేసీఆర్ కంటే గొప్ప అభిమానం సంపాదించాలి ప్రజల్లో అంటే కేసీఆర్ అమలు చేసిన వాటికంటే గొప్పగా అమలు చేసి చూపి అప్పుడు పేరు వస్తుంది. దాని మీద దృష్టి పెట్టండి. ఎస్, చెప్పినాం పదిహేను వేలు రైతులకు ఇచ్చినాం చూడని మీసం మెలై దమ్ముంటే, చెప్పినాం నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినాం చూడని మీసం మెలై దమ్ముంటే, గంజేనికే శాత కాదు. అప్పుడే ఎమ్మెల్యే అడుగుతానే అగో మేము నూరు రోజులు అడిగితే మీకు ఉచ్చ నీళ్ళు వస్తలేదా అని ఒక మహిళా మంత్రి మాట్లాడతారు. మాట్లాడిందా లేదా? నేను ఉదాహరించేది వాళ్ళు మాట్లాడే మాట, నా భాష కాదు అది. మరి నూరు రోజులు అయిపోయి నూట పది రోజులు అయిపోయి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అట్లే అంటారా? నిలుస్తలేదని. మరి ఎన్ని దినాలు దారం కట్టుకొని ఉండాలి, పోయకుండా ఉంటారా? అడుగుతారా లేదా ప్రజలు? ఏ తమాషాగా ఉందా? ఎట్లా ఉందంటే కథ, ఆవుకు మామూలుగా ఈనాక పొదుగు ఉంటుంది మనందరికి తెలుసు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ రైతుల మనంతా పొదుగుంటే తన దూడ కాక పక్క దూడలు కూడా ఎగబడతాయట, పొదుగు బాగుంది పాలుంటాయని. అట్లా ఇప్పుడు రాష్ట్ర ఖజానాకు ఆవు పొదుగుకు ఎగబడ్డట్టు మంత్రులంతా ఎగబడ్డారు. మా బిల్లులు మా బిల్లులు మా బిల్లులు, ప్రజలు పోయిన పక్క. అసలు ప్రజల ఈ సంక్షేమానికి సంబంధించినటువంటివి పేమెంట్స్ చేయండి అంటే దాని మీద దృష్టి లేదు. మీ బాధ్యత కాదా ఇది? వెనకటికి సుమారు వందేళ్ల పైచిలకు కాటన్ ద్వారా అక్కడ కృష్ణా బ్యారేజ్ కట్టినా లేకుంటే ధవళేశ్వరం బ్యారేజ్ కట్టినా ప్రవాహం వచ్చినప్పుడు కొన్ని నీళ్లను ఈ పక్క ఆ పక్క మళ్లించి కాలువల ద్వారా తీసుకుపోయేటువంటి బరాజు. నీటి నిల్వ ఉండదు బరాజులలో, అతి తక్కువ ఉంటుంది. నీటి నిల్వ కోసం ఉద్దేశించిన బరాజులు కాదు. కానీ కాళేశ్వరంలో ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేసినటువంటి కొత్త ప్రయోగం ఏంటంటే, గోదావరి నది మీద వంద కిలోమీటర్ల పొడవున నీళ్లను ఆపుకోగలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది బరాజ్ కమ్ ప్రాజెక్టు లాగా డిజైన్ చేసింది దాన్ని. ఈ పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళు, ఇది అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయని వాళ్ళు, ఆ సోయి కూడా లేనటువంటి వాళ్ళు, సిడబ్ల్యూసి వాళ్ళు అన్నారు అదే మాట. సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు, కేంద్ర జలశక్తికి సంబంధించినటువంటి ఇంజనీర్లు కానీ వాళ్ళు విజిట్ చేసినప్పుడు చెప్పినారు, ఇది మార్వలస్ ప్రాజెక్ట్ అన్నారు. ఇంగ్లీష్లో వాళ్ళు వాడిన పదం ఇప్పటికీ పత్రికల పతాక శీర్షికలలో ఉంది, ఇంగ్లీష్ పత్రికలలో మహాద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ అని వాడిన వాళ్ళు. దాని సాంకేతిక పరిజ్ఞానం గురించి చాలా గొప్పగా చెప్పిండ్రు.
ఇది ఒక కొత్త ప్రయోగం మనం చేసింది, ఫలించింది, ఫలితం వచ్చింది, ఎత్తిపోసినాం, రివర్స్ పంపింగ్ అయింది, నీళ్ళు ఇచ్చినాం, పంటలు పండినాయి. నూట ఇరవై ఐదు సంవత్సరాలలో రానంత అతి ఎక్కువ వరద పోయినేడు వచ్చింది, మీ అందరికీ తెలుసు. ఇరవై లక్షల పైసలు పైచీలకు క్యూసెక్కులు ప్రవహించినాయి ఒక్కొక్క నాడు. అది అన్ప్రెసిడెంటెడ్, అంటే ఎప్పుడూ జరగనటువంటిది. అంత అతి భారీ వరద వచ్చిన కారణంగా ఆ ఇసుక మెటలలో ఎక్కడో కింద ఒక రెండు పిల్లర్ల కాడ కింద అడుగున ఆ ప్రెషర్కు కుంగింది. అది రిపేర్ చేసుకోవడానికి వస్తుంది. అరే ఈ దేశంలో సాక్షాత్తు ప్రధానమంత్రి పోయి ఇనాగరేషన్ చేసినటువంటి బ్రిడ్జ్ కూలిపోయింది. మరి ప్రాజెక్టు కూలిపోయిందా? రెండు పిల్లర్ల కాడ పర్రెలు వచ్చినాయి అంతే, కుంగిపోయిందా? రిపేర్ చేయవచ్చు. కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయినాయి, శ్రీశైలం రెండు సార్లు మునిగిపోయింది, మా దగ్గర కేఎల్ఏ రెండు సార్లు మునిగిపోయింది. చాలా ప్రాజెక్టులు ఈ దేశంలో వివిధ నిర్మాణ దశలలో కూలిపోయినాయి, కుంగిపోయినాయి, మళ్ళీ రిపేర్లు అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మానవ పరిణామ క్రమంలో శాస్త్ర పరిజ్ఞానాన్ని మనం అమలు చేసే క్రమంలో ఒకటి అర ఎక్కడైనా చిన్న చిన్న ప్రమాద సంఘటనలు ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకు జరిగింది, దాన్ని ఎట్లా నివారించాలో ప్రయత్నం చేయాలి. కానీ గాడ పర్య వచ్చిన దానికి మొత్తం ఖర్చు అయింది ఎనభై వేల పైచిలుకు కోట్లయితే లక్ష కోట్ల అవినీతి జరిగింది కాళేశ్వరాన్ని అబద్ధాలు మాట్లాడితే మాట్లాడడానికి ఏమైనా ఉండాలి కదా. కట్టిన ప్రాజెక్టులోనే ఎనభై వేల పైచిలు కోట్లయితే లక్ష కోట్ల అభివృద్ధి చేసింది కేసీఆర్ అని మాట్లాడుతారు. ఇంకా కొంతమంది చాలా చిల్లరగా కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కట్టుకున్నది తన వ్యవసాయ క్షేత్రం కోసం అంటే ఎవడో తలకాయ ఉన్నవాడు మాట్లాడే మాట్లాడినాడు. ఒక వ్యక్తి భూమి కోసం లక్ష ఎనభై వేల కోట్లు పెట్టేవాడు ప్రాజెక్టు. ఎంత అంటే ఇంత అనాగరికంగా, అనాలోచితమే కాదు అనాగరికంగా మాట్లాడేటువంటి మాట భాష. మనం తపన పడి ఎండాకాలంలో కూడా వాగుల మీద చెక్ డ్యాంల నిర్మాణం జరిగితే, భూగర్భ జలం జరిగితే రైతులకు మేలవుతుందని పెట్టినటువంటి డిమాండ్లు ప్రభుత్వం ఏం చెప్పిందో దాన్ని పాటించమని అడుగుతున్నాం మనం. మనం కొత్తగా ఏం కోరతలేం. ఇప్పుడు ఉండేటువంటి పంటలు ఉదాహరణకు ఈ జిల్లాలోనే ఒక్క పెద్దపల్లి జిల్లాలోనే యాసంగి పంటలే అన్ని కలిపి రెండు లక్షల పదివేల ఎకరాలలో ఉంటే అందులో ఒక్కవరే రెండు లక్షల ఐదు వేల ఎకరాలలో ఉంది.
కొంత పొట్ట మీద ఉంది, కొంత ఈంతా ఉంది, ఎన్నొచ్చుతా ఉంది, వివిధ దశల్లో ఉంది. కనీసం ఇంకో నెల రోజులైనా నీటి నీటి యొక్క ఆవశ్యకత ఉంటుంది వరికి. కానీ రేపు రెండు తారీఖు నాడే ఆఖరి విడుదల, ఆ తర్వాత మా చేత లేదు అని చెప్పి చేతులు ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏమైనా కానీ కాలానికి వదిలేస్తున్నా, మా చేత లేదు అని చెప్పి చేతులు దులుపుకుంటున్నా. అందుకే ఒక పెద్దపల్లె కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంటను కాపాడాలి, ఎండిపోయిన పంటలకు పరిహారం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో రైతులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఇవాళ పెద్దపల్లిలో కూడా అదే డిమాండ్తో ఆందోళన జరుగుతూ ఉంది. నష్టపోయినటువంటి రైతులను ఆ పంట పొలాలను గుర్తించాలి, వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలి. మిగిలినటువంటి లక్షలాది ఎకరాలలో ఉండేటువంటి పంటను కాపాడేటువంటి బాధ్యత సర్కార్ తీసుకోవాలి. ఇంతకుముందు సోదరులు మధ్య చెప్పినట్లు మీకు రాజకీయ క్రీడ మీద ఆసక్తి ఉంటే, విపక్ష నాయకుల్ని సతాయించడంలో మీకు రాక్షసానందం పొందాలనేటువంటిది ఉంటే అది మీ ఇష్టం, చేసుకోండి. కానీ శిక్ష రైతులకు ఎందుకు వేస్తారు? పంట పొలాలను ఎందుకు పణంగా పెడతారు? ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి. చాలా బాగా యాసంగి పంటలు కొనేటప్పుడు ఏదో కారణం చెప్పడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా ఐదు వందలు క్వింటాల మీద ఇస్తా అని చెప్పినా దానికి కట్టుబడి ఇవ్వమని మనం నిలదీయాల్సిందే, ధాన్యంతోనే నిరసన చెప్పాల్సిందే. రాబోయే రోజులలో పంటను కాపాడాలి, పండియాలి, బోనస్ కూడా డిమాండ్ చేసి అడగాలి మనం, తప్పకుండా బరాబర్ అడగాలి. ప్రాజెక్టులలో నీళ్లను సద్వినియోగం చేసుకొని ఉపాయం చేసుకొని పంటలను ఎట్లా. ఎనభై నాలుగేండ్ల వృద్ధుడు పార్టీ మారిండు మన పార్టీకి వెళ్ళి, ఎనభై నాలుగేళ్ల నవ యువకుడు పార్టీ మారిండు. సరే, అది అది వేరే కథ, మారితే మారని ఆయనకు స్వేచ్ఛ ఉంది. సరే, ఆయనను రహస్యంగా కలవనికే ముఖ్యమంత్రి పోయిండు నిన్న. సూడు సూడు అని రహస్య భేటీ కదా, కరెంటు పోయింది, చీకట్లోనే కలిసి వచ్చింది. ఇది చీకటి రాజ్యం యొక్క ఫలితం. చీకటే. ముఖ్యమంత్రి గారు ఉండగానే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చింది. ఊకుంటారా జనం? కడుపులో ఆల్రెడీ కసి ఉంది, బిడా దొరికినామని చెప్పి ఫోటో తీసేది సోషల్ మీడియాలో పెట్టేసింది. విద్యుత్ శక్తి సిబ్బంది వచ్చిండ్రు, కరెంటు సైజానికే కానీ కాలేదు, చీకట్లోనే వచ్చింది, చీకట్లోనే మాట్లాడినని చెప్పి వార్త వచ్చింది. ప్రజలకు మనం ఒనగూర్చినటువంటి ఒక్కొక్క వసతి అలవాటు అయిపోయింది. పదేళ్లలో కరెంటు బేఫికరు, రైతు బంధు ఏళ్ళకు వస్తుంది, పెన్షన్ ఏళ్ళకు వస్తుంది, పంట పండిస్తే సర్కారు కొంటది, దేనికంతా సిస్టమ్ అంతా అలవాటు అయిపోయింది. ప్రజలు ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్లానింగ్ వాళ్ళు చేసుకున్నారు. పిల్లలు చదివించుకున్నాడు, మనవులు ఇచ్చుడు, విదేశాలకు పంపుడు, లోకల్ ఉంటే ఇంకేదైనా పని చేసుకుని బతుకుడు.